Welcome to CTV Telugu. Anantapuram జిల్లాలో సేవ్ ఆర్డీటీ ఉద్యమం ఉధృతమైంది. అమిత్ షాకు పోస్ట్ కార్డుల డిమాండ్. విద్యార్థులతో కేంద్ర ప్రభుత్వం ఎఫ్ఆర్ఏను పునరుద్ధరించాలని డిమాండ్ చేసింది. జేఏసీ నాయకులు ప్రారంభించిన ఈ కార్యక్రమంలో అన్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల కోసం పోస్ట్ కార్డులను పంపాలని నిర్ణయించారు.
బాగుండేదన్న, బాగా రాసిండేదన్న. బాగా బాగా.
దళిత గిరిజన హక్కుల సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. అదేవిధంగా ఆ తర్వాత పెద్ద పెద్ద చదువులు చదువుకోవడానికి ఆర్డీటీ ఎంతో సాయం చేస్తుంది, అందరూ తెలుసు కదా.
పేరు సౌమ్య, మాది అనంతపురం జిల్లా, కరువు జిల్లా. మాలాంటి పేద విద్యార్థులు చదువుకోవడానికి ఆర్డిటి సమస్య ఎంతో కృషి చేస్తుంది. ఇది ప్రభుత్వం నిధులు ఆపివేయకుండా కొనసాగించాలని కోరుకుంటున్నారు. మాలాంటి పేద విద్యార్థులు చదువుకుంటున్నారు, అందుకనే నిధులను కొనసాగించాలని, వెంటనే కొనసాగించాలని కోరుకుంటున్నాను.
వెంటనే మంజూరు చేయాలని. గుడ్. ఈరోజు ముఖ్యంగా ఆర్డిటి సంస్థ అనంతపురం జిల్లాలో 56 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంది. స్వచ్ఛంద సంస్థ ఈ సంస్థకు కేంద్ర ప్రభుత్వము ఎఫ్సిఆర్ఏను నిలుపుదల చేయడం అనేది మేమందరూ కోరుకుంటున్నాము. అనంతపురం జిల్లాలో స్వచ్ఛందంగా పేద ప్రజలకు విద్య, వైద్యము, ఆరోగ్యము రకరకాలుగా కార్యక్రమాల్లో పాలుపంచుకుంటున్న అంటే అది పెద్ద సంస్థ ఆర్డిటి సంస్థ. ఆ సంస్థకు ఫారెన్ నిధులు నిలిపివేయడం అనేది జరిగింది. దానిని ఆపి పునరుద్ధరించాలని చెప్పేసి కోరడంలో భాగంగా ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాము. అందులో భాగంగానే మన కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారికి 1 లక్ష పోస్ట్ కార్డులను రాసి విద్యార్థిని విద్యార్థుల చేత రాసి పంపాలనే ఒక ఉద్యమంలో భాగంగానే ఈరోజు హై స్కూల్ నందు ఈ విద్యార్థుల చేత 400 పోస్ట్ కార్డు లెటర్లను రాయడం జరిగింది. ఇందులో భాగంగానే ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ఆర్డిటి సంస్థ కావాలి, అనంతపురం జిల్లాలో ఆర్డిటిని కాపాడుకుంటామని ప్రతి ఒక్కరు ముందుకు రావడం జరిగింది. ఇందులో మా యొక్క ఉద్యమంలో కూడా వీళ్ళందరూ విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ మేమందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎఫ్సిఆర్ఐను పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం.